అందరికీ నమస్కారం. పాలకొల్లు ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక చారిత్రక ప్రసిద్ధి పొందిన పట్టణం. పాలకొల్లు బత్తాయి తోటలకు ప్రసిద్ధి, నవ్వారు టేపు నూలు పరిశ్రమలకు ప్రసిద్ధి. అలాగే పంచారామ క్షేత్రాల్లో ఒకటైన క్షీరారామం ఈ ఊరిలోనే ఉంది. ఇక సినిమా పరిశ్రమ ఇక్కడ నుండి ఎందరో కళాకారులను తీసుకుంది. నిర్మాతలు, దర్శకులు, నటీనటులు, అలాగే వేరు వేరు విభాగాలకు సంబంధించిన సాంకేతిక నిపుణులు ఇక్కడ నుండి సినిమా రంగంలో ఎంతో కాలంగా కృషి చేస్తున్నారు. అంత అత్యద్భుతమైన పాలకొల్లులోని కొన్ని ముఖ్యమైన ప్రదేశాలు, ముఖ్యమైన ఆఫీసులు, బిల్డింగ్స్ మీకోసం.